Welcome to Ruchify. ఈరోజు వీడియోలో మనము ఇంట్లోనే సింపుల్గా వెజిటేబుల్ పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్, రెండు స్పూన్ల నెయ్యిని కూడా వేసుకొని దీంట్లో ఒక స్పూన్ వరకు జీలకర్ర, పచ్చిమిర్చి తరుగు, ఉల్లిపాయ తరుగు, బంగాళదుంప ముక్కలు, బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, కాలీఫ్లవర్ ముక్కలు, ఒక మీడియం సైజు టమాటా ముక్కలు వేసుకొని కొద్దిగా పుదీనాను కూడా వేసుకొని బాగా కలుపుతూ కాసేపు వెజిటేబుల్స్ అన్నింటినీ మగ్గించుకోవాలి. దీంట్లో మీరు మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇలా వెజిటేబుల్స్ అనేవి రెండు మూడు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపును కూడా వేసుకొని బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. వెజిటేబుల్స్ అనేవి ఎంత బాగా మగ్గితే పలావ్ అనేది అంత రుచిగా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మూడు నిమిషాల వరకు మగ్గించుకునేలా చూసుకోండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా కారము, ఉప్పు, అలాగే బిర్యానీ మసాలాని రెండు స్పూన్ల వరకు వేసుకోండి. బిర్యానీ మసాలా అనేది మార్కెట్లో రెడీమేడ్గా దొరుకుతుంది. అది వేసుకున్నట్లయితే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్ల వరకు కమ్మటి పెరుగును కూడా వేసుకొని ఒకసారి ఈ మసాలాలన్నీ కూరగాయ ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో సుమారుగా అరగంట పాటు నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను మామూలు బియ్యాన్నే వాడుతున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ని వాడుకోవచ్చు. బియ్యానికి సరిపడా వాటర్ని కూడా వేసుకొని అన్నంని ఉడికించుకున్నట్లయితే వేడివేడిగా వెజిటేబుల్ పలావ్ రెసిపీ రెడీ అవుతుంది. దీన్ని లంచ్ బాక్స్లో పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.